వాస్తవంగా అది నిర్ణయించబడింది మానవుల కోసం కాదు, అపవాదికిని వాని దూతలకును సంబంధించింది అది. ఆ మాట బైబిల్లో ఉందని మీకు తెలుసా? ఎక్కడుందో తీయగలరా? నిత్యము మండే నరకాగ్ని, నిత్య నరకం అనేది ఎవరి నిమిత్తం అనేది మనం పరిశీలించుకుంటే, అపవాదికిని వాని దూతలకును అన్నాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం చూడండి, మీకు అక్కడ రాసి ఉంటుంది.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉండు వారిని చూచి,
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారలారా, ఆ
నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
అది అపవాదికిని వాని దూతలకును. నరకము అసలు ఎవరికి నిర్ణయించబడింది అంటే ముందుగా అపవాదికిని వాని దూతలకును నియమించబడింది. అది మన కోసం కాదు. అయితే మనల్ని కూడా వాడు చెరబట్టి దేవుని మీద తిరుగుబాటు చేసేటట్టు చేసి, దేవుడిచ్చిన అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా మనల్ని తప్పుత్రోవలోనికి నడిపించి మనల్ని నాశనం చేసి, వాడు వాడి టీం అంతా పడేటువంటి ఆ నిత్యాగ్నిలోనికి మనల్ని కూడా తీసుకుపోవడానికి వాడు కుట్ర చేశాడు. అందులో కొంత సఫలత పొందాడు. ఇది మీకు అర్థమైంది కదా. మనందరినీ అలా చెరబట్టి తీసుకుని వెళ్ళాలని వాడు పథక రచన చేశాడు. ఆదాము హవ్వల్ని జడగొట్టాడు. ఇక వాళ్ళ నుంచి పుట్టే సంతతి మొత్తాన్ని కూడా పాపంలోనే మునిగి తేలేటట్టు చేశాడు. అయితే దేవుని కృప మన యందు ఏ విధంగా వచ్చిందంటే, మనకు తెలియక మనం పాపం చేశాం. పాపం యొక్క తత్వం మన లోపలికి ఆదాము నుండి రక్తము ద్వారా ప్రవేశించింది. ఆదాము సంబంధమైనటువంటి రక్తము ద్వారా మన లోపలికి పాపం ప్రవేశించింది జన్మతః. అందుకే పాపం చేసినందున పాపంలో కాదు, పాపంతో పుట్టాం గనక, పాపంలోనే పుట్టాం గనక, మన రక్తంలో ఆ పాపం యొక్క తత్వం పనిచేస్తుంది గనక మనం పాపం చేసే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాం. ఇది కారణం దేవ విరోధమైనటువంటి, దేవునికి అవిధేయత చూపించినటువంటి ఆదాము సంబంధిత స్వభావం. మూర్ఖత్వం లేక మూఢత్వం అనేది పాపమా కాదా? మూఢత్వం, తిరుగుబాటుతనం. వాడు ఏం చేస్తాడో వాడికి తెలియదు, వాడిష్టం. ఇది మూఢత్వం.
బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును అని ఉంది సామెతల్లో. అలాగే యోబు గ్రంథములో పాప సహితునిలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, కానీ అలాగూ జరగదు అన్నాడు. అంటే ఒక పాపి నుండి పరిశుద్ధుడు పుట్టడం జరగదు, పాపి నుండి పాపే పుడతాడు. పాము నుండి పామే పుడుతుంది, కప్ప నుండి కప్పే పుడుతుంది, చేప నుండి చేపే పుడుతుంది, చేప నుండి ఇంకొకటి పుట్టదు. అలాగే పాపి నుండి పాపే పుడతాడు. దేవుని కృప మన మీదకి ఎలా వచ్చిందంటే, మన పితరులు చేసినటువంటి దోష ఫలం, ఆ పాపం యొక్క స్వభావం, ఆ తత్వం అనేది బ్లడ్లోనే మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి పుట్టుకతోనే ఒకడు రోగగ్రస్తుడుగా, బలహీనుడుగా లేదా పిచ్చివాడుగా ఉన్నాడు అనుకో, మతి పుట్టినప్పటి నుంచే మతి క్రమంగా లేనివాడుగా ఒకడు ఉన్నాడు అనుకో, వాని మీద మన కోపం వచ్చిద్దా లేకపోతే మన కనికరం వచ్చిద్దా? మీరు చెప్పండి. వాడు అలా ఎందుకు పుట్టాడో వాడికి తెలియదు. పుడతానే వాడు ఆ జబ్బుతో పుట్టాడు, మెంటల్ ఎఫెక్ట్తో పుట్టాడు. కాబట్టి వాడు చేసే చేష్టలన్నీ కూడా పిచ్చి చేష్టలే. అలా చేసేవాడి మీద మన కోపం వచ్చిద్దా, కనికరం వచ్చిద్దా? నోరు తెరచి పెద్దగా చెప్పండి. మీరైతే వాడిని కనికరిస్తారా, కోప్పడతారా? కనికరిస్తామన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కనికరమే కదా, ఎందుకంటే వాడికి తెలియదు కదా, వాడు పుట్టడమే అట్లా పుట్టాడు. రైట్. మన మీద ఎందుకు దేవుని కనికరం వచ్చిందంటే, ఆదాం హవ్వలైతే తెలిసి చేశారు, కానీ వారి సంబంధులుగా పుట్టిన మనం మనకు తెలియకుండానే పాపము చేత ఆల్రెడీ పుట్టిన మన పుట్టుకలోనే ఆ పాపం ఉంది కనుక దాని ఫలం మనలో కనబడతా ఉన్నందున దేవుని కనికరం మన మీదకి వచ్చింది. అర్థమైందా? అందుకే తెలియకయే మనం పాపులమయ్యాం, తెలియకయే మనం పాపులమయ్యాం. అది మన తప్పు కాదు, మనల్ని మన మూలపితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తప్పు. కాబట్టి తెలియకయే మనం పాపమునకు దాసులమయ్యాం గనుక మన నిమిత్తం లేకుండా, మన ప్రమేయం లేకుండానే పాపం యొక్క ఏలుబడి కిందికి మనం వచ్చాం గనుక మన నిమిత్తం లేకుండానే మనల్ని ఆ పాపం నుంచి విడుదల చేయడానికి దేవుడు పూనుకున్నాడు. ఒకని అవిధేయత వలన అందరూ ఎలాగూ పాపులుగా చేయబడిరో, ఒకని అవిధేయత వలన ఎలాగూ అందరూ పాపులుగా చేయబడ్డారో, అలాగే ఒకని విధేయత వలన అందరినీ పరిశుద్ధులుగా తీర్చడం దేవుని దయాపూర్వక సంకల్పమైంది. అర్థమైందా? ఎవని విధేయత వలన అందరినీ రక్షించాడు, రక్షించడానికి పూనుకున్నాడు? ఒకటి అవిధేయత వలన అంటే మొదటి మనుషుడైన ఆదాము యొక్క అవిధేయత వలన అందరము పాపులముగా చేయబడ్డాము రక్తాన్ని బట్టి. అదే మనుషులలో ఒక మనుషునిగా పుట్టించాడు ప్రభు అయిన యేసుక్రీస్తును. ఆయన రక్తములో పాపము లేదు, అది పరిశుద్ధ రక్తం.
ఆ పరిశుద్ధ రక్తముతో యేసు భూమి మీదకి వచ్చాడు. ఆయన అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, దేవుని రక్తము. ఆ పవిత్ర రక్తము కడపటి ఆదామైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా. అది మనం చేసిన త్యాగం కాదు, మన ప్రభువు చేసిన త్యాగం. ఒకడు చేసిన పాపానికి మనందరం బలయ్యాంగా. అందుకని ఒకడు చేసిన రక్షణ యాగాన్ని బట్టి కేవలం విశ్వాసం ఉంచుట ద్వారా అందరికీ కూడా నిత్య జీవ ప్రాప్తిని దేవుడు ప్లాన్ చేశాడు. మన నిమిత్తం లేకుండానే మనలో పాపం వచ్చింది, మన నిమిత్తం లేకుండానే మనకు రక్షణ కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇప్పుడు కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనందరం నిత్య నరకాగ్ని తప్పించుకొని నిత్య జీవానికి పోయే ఛాన్స్ని దేవుడు ఉచితంగా ఏర్పాటు చేశాడు. ఆ ఉచితంగా రక్షణ ప్రణాళికను లోకానికి ప్రచురించే, సువార్త ప్రకటించే పనిని మనందరికీ అప్పచెప్పాడు. కేవలం నమ్మి విశ్వసించిన ఎడల నీవు నీతిమంతుడవుగా, నీతిమంతురాలివిగా తీర్చబడతావు. దీనికి పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు, కేవలం విశ్వసించుట ద్వారా. Praise the lord. తెలియకుండానే పాపం వచ్చింది, అలాగే మన నిమిత్తం లేకుండానే మనకు రక్షణ ఏర్పాటు చేశాడు. ఇది ఆ నీతిమంతుని యొక్క దయ. ఎందుకు ఆ జాలి వచ్చింది? మనకు తెలియకుండానే మనం బుక్ అయ్యాం కాబట్టి మనకు తెలియకుండానే మనల్ని విమోచించడానికి దేవుడు తన కుమారుని సిద్ధపరిచాడు.